అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికలు అంటే మే పదమూడున జరిగిన ఎన్నికల నాటి పరిస్థితులు తలుచుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది, మనసు జుగుప్సాకరంగా మారిపోతుంది. ఇంత కిరాతకంగా రాజకీయాలు జరుగుతున్నాయనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారి కిరాతక పరిపాలన ఎంత దారుణంగా ఉందో, ఎంత హింసాపూరితంగా ఉందో, ఈ రాష్ట్రాన్ని ఎంత భయభ్రాంతులకు గురి చేసిందో మనం ఆ చరిత్ర చూస్తే తెలుస్తుంది. ప్రధానంగా రాయలసీమలో, మరింత ప్రధానంగా అంటే చిత్తూరు జిల్లా, ఆ తర్వాత అనంతపురం జిల్లాలో విచ్చలివిడిగా కిరాతక రాజకీయాలకు పాల్పడ్డారండి. మన రాష్ట్రం అందరూ గమనించిన విషయం తెలుసు. చంద్రగిరిలో TDP అభ్యర్థి పులివర్తి నాని గారిని పట్టపగులు మహిళా యూనివర్సిటీ ముందు నడి రోడ్డులో కత్తులు కటాటలు తీసుకొచ్చి కొట్టి చంపే ప్రయత్నం చేశారండి. సమ్మెటలు తెచ్చారు. రాష్ట్ర చరిత్రలో లేదా రాయలసీమ చరిత్రలో సమ్మెటతో తలపగల కొట్టి చంపాలనుకుంటున్న ఆ దుశ్చర్య మొదటిసారిగా తిరుపతిలో కనిపించిందండి. అంటే మనం తెలిసి కిరాతక రాజకీయాలు లేదా హింసాత్మక రాజకీయాలు, గొడవలు, అల్లర్లు జరగడం సహజమే. కత్తులు, కటార్లు, గూటాలు లేదా కొడవళ్ళు తెచ్చే సాంప్రదాయం నుంచి సమ్మెటలు తెచ్చే సాంప్రదాయం అంటే పాపం వాళ్ళ గొడ్డళ్ళు దొరకలేదేమో, గొడ్డలన్నీ పులివెందులకు పరిమితమై ఉంటాయి. ఆ గొడ్డళ్ళు దొరక్క సమ్మెటలు తీసుకొచ్చి పులివర్తి నాని గారిని చంపే ప్రయత్నం చేశారు. అక్కడ సకాలంలో ఆయన గన్మ్యాన్ ధరణి స్పందించి కాల్పులు జరపకపోతే మా అభ్యర్థి చనిపోయాడండి. ఆ తర్వాత పోనీ అయ్యింది. ఆ తర్వాత అల్లర్లు, గొడవలు, కేసులన్నీ ఓ డెబ్బై ఐదు మంది తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెడతారండి. వాళ్ళే మమ్మల్ని చంపడానికి వచ్చి మా పార్టీ వాళ్ళని పూర్తిగా అక్కడ ఎవరు లేకుండా ఏదో చేయాలి ఏమనుకున్నారో తెలియదు చేసి ఆ తర్వాత అనామకులు, అమాయకులు అందరి మీద కూడా కేసులు పెట్టారు. పులివర్తి నాని గారిని కొట్టని వాళ్ళు, రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా పెట్టారు. అరే ఎవరో ఒకరి మీద కేసులు పెట్టాలి, ఆ కేసులు పెట్టినట్టు నటించాలని పోలీసులు చేశారండి. అక్కడ పోలీసులు చాలామంది వైఎస్ఆర్ పార్టీ గూండాల్లాగానో లేకపోతే వాళ్ళ కార్యకర్తల్లాగానో పనిచేశారండి. ఇది పోలీసు వ్యవస్థకి కొంత తలవంపులండి. అందరూ పోలీసులు అలా కాకపోయినా కొంతమంది పోలీసులు ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకు ఏ ఆ వ్యామోహమో లేదా కుల తత్వమో లేదా ఇంకొకటో తెలియదు కానీ ఇంత చాలా దారుణాలు చేశారు. ఇప్పటికైనా మారకపోతే కష్టమండి. ఇంకా మా పుంగనూరులో ఉంది, పుంగనూరులో peddireddy ramachandra reddy గారి నియోజకవర్గంలో బూరగమంద అని ఒక ఊరుందండి. అది ఆయన సొంత మండలం, Peddireddy గారి సొంత మండలానికి సంబంధించిన ఊరు. ఆ ఊర్లో ఉదయం ఐదు గంటలకంతా ఎనిమిది మంది ఏజెంట్లను, ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నికల పోలింగ్ ఏజెంట్లన్నీ కిడ్నాప్ చేశారండి. బహిరంగంగా వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఒక పదిహేను మంది వచ్చి వాహనాల్లో వచ్చి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్లారు. అవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఎక్కడో దింపేసి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు వాళ్ళ మీద కేసులు లేదండి. అంటే వాళ్ళ మండలం, సొంత మండలం సదుం మండలం బూరగ మందలో ఎనిమిది మంది తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను కిడ్నాప్ చేసి ఇన్ని చేసినా కూడా వాళ్ళ మీద ఇప్పటికీ కేసులు లేదండి. దాని మీద అక్కడ చల్లా బాబు అంటే చల్లా రామకృష్ణారెడ్డి గారు అభ్యర్థి కంప్లైంట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముందు నుంచి హెచ్చరిస్తున్నారు. దాని మీద కంప్లైంట్ చేశారు. ఆయన ఎంపీ అభ్యర్థి, ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి చేసిన ఫిర్యాదులు కూడా బొట్ట దాఖలు చేసి కేసులు పెట్టలేదంటే అక్కడ ఉన్న పోలీసులు ఏమనాలి చెప్పండి. మనకు తెలుసు, అంతకుముందు పుంగనూరులో chandrababu naidu గారు ఊరిక ఆ ఏరియాలో పాదయాత్రగా నడిచి వస్తే, అక్కడ పర్యటిస్తే రాళ్లతో కొట్టి తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసిన విషయం మనందరికీ తెలుసండి. ఈ రాష్ట్రంలో ఎంతమంది వేల మంది మీద కేసులు పెట్టి ఇల్లు వాకలు వదిలి పరారైపోయారు. ఇప్పుడు అదే పరిస్థితి చంద్రగిరిలో ఉంది. అంటే చిత్తూరు జిల్లా ప్రశాంతంగా ఉన్న చిత్తూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పులివెందుల సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ ఆపాదించారండి. అలా అన్నీ ఈ రాష్ట్రాన్నంతా పులివెందుల చేయాలనుకున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలామంది, అంటే మెజారిటీ వాళ్ళు ప్రజాస్వామ్యవాదులు కాబట్టి హాయిగా కొంత ఈ ఎదుర్కొంటూ వచ్చారు, మా వైపు నిలబడ్డారు, తెలుగుదేశం పార్టీకి అధికారం కట్టబెట్టబోతున్నారండి. అయితే ఇంకా తాడిపత్రి తెలుసు కదండి. తాడిపత్రి జేసీ దివాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా వేధించారు. ఆ కుటుంబం మీద దాడులు చేశారు. అక్కడున్న ఇంతకుముందు ఎమ్మెల్యే పెద్దారెడ్డి వాళ్ళందరూ ఎన్ని దారుణాలు, దురాగతాలు, అరాచకాలు, కిరాతకాలు ఎన్ని చేశారండి. చాలా హింసాపూరితమైన సినిమాలు ఉంటాయి. క్రైమ్ అండ్ థ్రిల్లర్ సినిమాల కంటే దారుణంగా చేస్తూ వస్తే వాళ్ళు తట్టుకుని నిలబడ్డారండి. ఎన్నికల రోజు ఏమైందండి? భయభ్రాంతులకు గురి చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద వెళ్ళి ఆయన కంప్యూటర్లన్నింటి అంటే ఆధారాలు లేకుండా చెరిపేయాలని గొడవలు చేసి రచ్చ రంపు చేస్తే పోలీసులు బాష్పవాయువు ప్రయోగం చేయాల్సి వచ్చింది. ఆ బాష్పవాయువు ప్రయోగం వల్ల జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా హాస్పిటల్లో ఉండాల్సింది. అక్కడ ఒక వ్యక్తిని కొట్టారండి. ఎస్పీ అంటే డిఎస్పి చైతన్య గారు చాలా ఏకపక్షంగా వ్యవహరించి ఆయన పోలీస్ అన్న విషయం మర్చిపోయి నేను వైఎస్ఆర్ పార్టీ పార్టీ కార్యకర్తను లేకపోతే వైఎస్ఆర్ పార్టీ పంపిన గూండాగా వ్యవహరించారు తప్ప పోలీసుని, ఈ పోలీస్ అంటే శాంతి భద్రతలు రక్షించాలి, సమ సమసమాజవాదాన్ని బతికించాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి అన్న దృక్పథం మారి నేను ఎవరికో తొత్తుగా వ్యవహరిస్తున్నాను, నేను వాళ్ళ తాబేదారిని అన్నట్టుగా వ్యవహరించారు. ఈ మూడు ప్రాంతాల్లో చూస్తే మనం చంద్రగిరి కానీ, పుంగనూరు కానీ, తాడిపత్రిలో ఎంత దారుణాలండి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను అంటే మా మన ప్రాంతం వాడుగా కొంత మీకంటే వయసులో పెద్దవాడిగా చెప్తా, రాజకీయాలు ఎంత కిరాతకాలు అవసరం లేదండి. అధికారం కోసం, పదవుల కోసం ప్రజాస్వామ్యాన్ని, మానవ విలువలను తుంగలో తొక్కి కత్తులు కటార్లతో రాజకీయాలు చేయాలనుకుంటే ఇప్పుడు జరగదండి. కత్తులు పట్టి రాజకీయాలు చేసిన వాళ్ళ కత్తులకు బలయ్యారు, దౌర్జన్యాలు చేసిన వాళ్ళ దౌర్జన్యాలకు బలయ్యారు, హింసాపూరిత రాజకీయాలు చేసిన వాళ్ళు ఆ హింసకే బలయ్యారు. అంటే ఏది చేస్తామో మనకి దేవుడు అదే చూపిస్తారు అన్నది. అంటే చర్య ప్రతిచర్య సమానంగా ఉంటుంది. మీరు చేసే చర్యకు ప్రతి చర్య ప్రతి చోట అది ప్రకృతి ధర్మం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగూ జూన్ నాలుగు తర్వాత మీ పార్టీ అంతమవుతుంది. మా వర్లరామయ్య గారు చెప్పినట్టుగా మీ దుకాణం బంద్ కాక తప్పదు, మీ కొట్టు ఖాళీ చేయాలి, మీ గుడారం మూసేసుకోవాలి. ఆ తర్వాత అయినా ఒకసారి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని, మానవత్వాన్ని గురించి చదువుకొని రాజకీయ నాయకుడు ఏం చేయాలో, ఎందుకు సమాజంలో బతకాలో, సమాజాన్ని ఎలా ఉద్ధరించాలో, అభివృద్ధి అంటే ఏమిటో, పరిపాలన అంటే ఏమిటో, ఆ విధానాలు ఏమిటో ఒకసారి చదువుకోండి. మళ్ళీ భవిష్యత్తులో మీరు రాజకీయాలు వద్దని మేమేం అనడంలే. అంటే మేము ఒక్క పార్టీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉండాలని కోరుకోరు మా chandrababu naidu గారు. ఆయన ప్రజాస్వామ్య ప్రియులండి, ప్రతిపక్షాన్ని కూడా బతికించాలన్న ఉత్తమమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఆయన. కాబట్టి మిమ్మల్ని ఏమి మేము మీలాగా కిరాతకాలు చేయము జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మంచి వ్యక్తిగా మారి రాజకీయాలలో ఉత్తమ విలువల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఒక పరిపుష్టమైన ప్రజాస్వామ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో బతికించండి. చాలా గొప్ప వాళ్ళు పుట్టిన రాయలసీమ అండి మంది, చాలా గొప్ప వాళ్ళు. మీకు తెలుసు, మీ పక్క అనంతపురం జిల్లాకు చెందిన నీలం సంజీవి రెడ్డి గారు ఏకగ్రీవంగా రాష్ట్రపతి అయినారండి. అంత ఉత్తములు పుట్టిన ఈ రాయలసీమలో హింసాపూరిత రాజకీయాలని కొనసాగించకుండా కట్టి పెడితే మంచిది. మంచి మనసుతో, మంచి నడవడితో సంస్కారయుతమైన రాజకీయాలు చేయండి. అలాగే పోలీసు మహానుభావులారా, కొందరికండి, అందరూ కాదు, చాలా ఉత్తములు కూడా ఉన్నారు. మీరేదో వైఎస్ఆర్ పార్టీ కోసం బతుకుతున్నట్టు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ ఇచ్చిన జీతం తీసుకుంటున్నట్టు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ యూనిఫామ్ వేసుకున్నట్టు తప్పుడు కేసులు పెట్టకండి, బలైపోతారు. చాలామందికి తెలియదండి, పోలీసులు చేసే నిర్వాకాల మీద, తప్పుడు కేసుల మీద, వ్యవహారాల మీద ప్రైవేటు కేసులు వేస్తే మీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా రావన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఏమైపోతుందని మీరు పెట్టే తప్పుడు కేసులతో ఏమైపోతుంది అంటే, మీరు తప్పుడు కేసులు పెట్టేస్తే ఏమన్నా ఉరిశిక్ష వేసేస్తారా? వద్దండి, ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అలా కాకుండా అధర్మంగా, అన్యాయంగా, అక్రమంగా, కిరాతకంగా, దురాగతంగా ప్రయత్నాలు చేస్తే మీ చరిత్ర అలాగే ముగిసిపోతుందన్న విషయాన్ని గుర్తించి మార్పుకు స్వీకారం చుట్టాలని నా విజ్ఞప్తి అండి. ఇప్పుడు మా రాష్ట్ర కార్యదర్శి సూరా సుధాకర్ రెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈనాడు దేశ చరిత్రలోనే స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎన్నికల విధానాన్ని ఎన్నికల విధానం కాకుండా వ్యక్తిగత విధానంగానే మార్చిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా చెందింది. ప్రజాస్వామ్యంలో గతంలో భారతదేశం రాజ్యాంగాన్ని తీసుకురావటానికి పెద్దలు గాంధీ లాంటి మహాత్మావాదులందరూ కూడా స్వతంత్రం కోసం పోరాటం చేసి, అంబేద్కర్ లాంటి వ్యక్తులు రాజ్యాంగం రచించి రాజ్యాంగంలో ఒక ప్రజాస్వామ్య విలువలంటేమి, ప్రజలు ఓటేసే విధానం ఏంటి, ప్రజల అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు జరిపి ప్రజల అభిప్రాయాల మేరకు ప్ర ప్రభుత్వం నడపాలని ఆలోచన చేసుకొచ్చిన విధానానికి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వ్యతిరేకంగా రాజ్యాంగం లేదు, ప్రజలు లేరు, ప్రభుత్వాలు లేవు, నేనే ప్రభుత్వము, నేనే రాజ్యాంగము, నేనే రాజును అనే ఒక కొత్త నిర్వచనం తీసుకొచ్చి ఈనాడు తిరుపతి లాంటి ఒక శాంతిముఖ ప్రదేశంలో ఈనాడు దౌర్జన్యాలు చేసి ఈరోజు ఒక బుల్లెట్ ద్వారా శాసించాల్సిన పరిస్థితిని తీసుకొచ్చారంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్క తిరుపతే కాదు, పులివెందులలో తెలియదు, పులిచెర్లలో కానీ, లేదా ఏదనుకోండి పులి పుంగనూరులో కానీ, తాడిపత్రిలో కానీ, అలాగే కాళహస్తిలో కానీ, ఎక్కడికైనా సరే నియోజకవర్గాలు అన్నింటిలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా ప్రజలు భయప్రాంతం చేసి ప్రజల అర్థంగా మేము ఎక్కడున్నాము, మా యొక్క ఆలోచన విధానం ఏంటి, మా ఆలోచన వ్యక్తీకరించే ఇప్పుడు అర్థం గల మాకు అవకాశం లేదా, ప్రజలు ఇప్పుడు భయప్రాంతం చేసి నిరంతరము ప్రభుత్వ గుట్లు ప్రజలను పెట్టుకొని ప్రజల యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా పరిపాలించిన మహానుభావుడు ఈ యొక్క చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు. అతని విధానానికే వ్యతిరేకంగా ఈరోజు మే పదమూడవ తేదీన ప్రజలందరూ కూడా నిశ్శబ్ద విప్లవం ద్వారా ప్రజల యొక్క ఓటును ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని భారతదేశ చరిత్రలోనే, ఆంధ్ర రాష్ట్ర యొక్క చరిత్రలోనే ఎక్క ఎన్నడూ లేని విధంగా పదవి విచ్యుతం చేసి ప్రజలంటే ఏమిటి, ప్రజలు ఏ విధంగా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారనే యొక్క గొప్ప నిర్వచనాన్ని, తొలి ఆలోచనను తీసుకురాబోతున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ మంత్రులు కానీ ఆనాడు ప్రమాణ స్వీకారం చేసి ఏ విధంగా మంత్రులు ముఖ్యమంత్రులు అయ్యారో వాళ్ళు అరో రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని చెప్పి చెప్పిన విధానానికి ఈరోజు పూర్తిగా వ్యతిరేకంగా పనిచేసిన విధానానికి ప్రజలు గుర్తించి ప్రజలు పూర్తిగా వీళ్ళని రాజకీయ సన్యాసం పంపించి పూర్తిగా ప్రజలు రాజకీయానికి రాష్ట్రానికి దూరంగా పెట్టి వాళ్ళ యొక్క విలువలను వాళ్ళ యొక్క ప్రజాస్వామ్యం కాదని కాపాడుకోవటానికి వాళ్ళు ఓటిన ఆయుధంతో పూర్తిగా యొక్క ఈ ప్రభుత్వాన్ని పూర్తి తరముతోస్తున్నారు. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఇంత నీచాతి నీచమైన ప్రజలు ఇచ్చిన ఈ యొక్క ఆలోచన విధానానికి బస్సుపోతున్న యొక్క ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని కూడా ఈ యొక్క ఆలోచనతో ప్రజల యొక్క యొక్క ఆలోచన విధానాన్ని తెలియజేస్తున్నారండి.